నీ గురించి వచ్చింది చూసినావా లచ్చమ్మ?
ఏదో మీరు అందరు మంచుకుంటే నేను మంచుకుంటా.
కారు, రెండో నెంబర్ కారు గుర్తు మనది. కారు చూసి కారు మీద ఓటేసిరా. మర్చిపోకు కారు గుర్తు.
మర్చిపోలేను, నేను ఎప్పుడు మర్చిపోలేను.
వచ్చిందా? రెండో నెంబర్, మూడు కాదు. మనది రెండో నెంబర్ కారు, కారు. మూడు కాదే.
రెండు, రెండు.
కారు రెండో నెంబరు. కారును చూసి కారుకి వేసిరా. నువ్వు నెంబర్లు చూడకు ఇక. కారు బొమ్మను చూసి వేసిరా. ఆ? నువ్వు మర్చిపోకు ఇక కారు గుర్తు. కాదు, మనది రెండో చూడకు ఇక. నువ్వు కారు చూడు.
బత్తుల రమేష్, రెండో నెంబర్.
కారు బొమ్మకేసిరా. అంటే మనది రెండో నెంబర్లు ఉంటది కారు. ఈ కారు చూసి ఓటేసిరా. కారు
నెంబరు రెండోది.
ఇగో బండి జోగితాడు, పరిచయం అవుతుండు. సందేశం చెప్పేసారు. మళ్ళా మళ్ళా వివరించి మరి అని చెప్పు. సరే.
కారు గుర్తుకే! కారు గుర్తుకే!
కారు గుర్తుకే! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కారు గుర్తుకే! కారు రా.
మళ్ళా పేపరే, మిషన్లు కాదు. ఇటువంటి పేపరే వస్తుంది. మనది రెండో నెంబర్ ఉంటుంది. మరి చూసి అవా కారు గుర్తుకు ఓటేయాలి రెండో నెంబర్.
కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే!
35వ వార్డు కౌన్సిలర్గా నన్ను బలపరిచిన కేటీఆర్ గారికి మరియు కేసీఆర్ గారికి నా శుభాభినందనలు. ఈరోజు నన్ను 35వ వార్డు ప్రజలు గత 14, 19, 2014 నుండి 19 వరకు నా భార్యను గెలిపించారు. అప్పుడు 100% రోడ్లు కానీ, ఇంటింటికి నల్లలు కానీ, 100% మినిమం 950 పింఛన్లు చేయడం కానీ, 250 మినిమం 35 కిలోల కార్డులు అత్యధికంగా మన వార్డులోనే, మనం జిల్లాలో లేదు, కావాలంటే రేషన్ షాపులలో పోయి తెలుసుకుంటే వాళ్ళు కూడా చెప్తారు. ఏదో కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని కార్డులు అటు ఇటు జంప్ అయ్యి కొంతమందికి ఇవ్వలేకపోయినాం. కానీ ఈసారి నేను మిగిలిపోయిన పనులన్నీ దగ్గరుండి కొందరికి ఇంకా కొన్ని 35 కిలో కార్డులు, కొన్ని పింఛన్లు, కొన్ని ఓల్డేజ్ పింఛన్లు ఉన్నాయి, కొన్ని డిజేబుల్ ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేస్తా. ఈ రానున్న రోజుల్లో ఇప్పుడు మన స్కీమ్ మళ్ళీ వచ్చే ప్రభుత్వం కూడా కేసీఆర్, కేటీఆర్దే ఉంటుంది. ఈ అల్లిపోయే మాటలు, ఆరు గ్యారంటీలు, 2500 లేదు వాళ్ళకి ఇచ్చేది, ప్లస్ స్కూటీలు ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు. అవన్నీ ఇచ్చి మా ప్రజలు కూడా ఇచ్చే ఓటు అడగాలని చెప్తున్నారు. నేను ఇంకా ఇరువారికి వేసిన పవర్ బోర్లు కానీ, టోటల్గా ఏవి అయినా కానీ డెవలప్మెంట్ నా ఆధ్వర్యంలో అప్పుడు అయినాయి, మా భార్య కౌన్సిలర్గా ఉన్నప్పుడు. ఇప్పుడు నన్ను గెలిపించుర్రి, ఇంక 100% మొత్తం ఉన్న మిగిలిపోయిన పనులన్నీ నేను చేస్తానని మా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
నంబరు.
కారు గుర్తు సీరియల్ నెంబర్ వచ్చేసి రెండో నెంబరు. కారు గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలు కోరుకుంటున్నాను.